Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ పెసరపప్పు లడ్డూని చూపించబోతున్నానండి. పెసరపప్పు వల్ల బాడీకి చాలా చలవ చేస్తుంది. సమ్మర్లో రోజుకు ఒక laddu తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. హెల్దీగా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఈ లడ్డుని ఎవరైనా తినొచ్చు. ఈ పెసరపప్పు laddu చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్ అండ్ సింపుల్ రెసిపీ, పెద్దగా టైం ఏం పట్టదండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో ఒక కప్పు పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని హై ఫ్లేమ్ మీద పెట్టి అస్సలు వేయించుకోకూడదు, ఎందుకంటే వెంటనే మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండి laddu అంత టేస్టీగా ఉండవు. సో వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే లోపలి దాకా వేగి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయ్యి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ప్యాన్లోనే ఉంచి చల్లారనిస్తే ప్యాన్కు ఉన్న హీట్ వల్ల కూడా ఈ పెసరపప్పు మాడిపోతాయి. ఇప్పుడు ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక కప్పు తురిమిన బెల్లంని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి పావు కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. నెయ్యిని కొంచెం హీట్ చేసి ఒకసారి కాకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని లడ్డూలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా లడ్డూలాగా చుట్టుకోవాలి. చూశారు కదా ఎంత సింపుల్గా చేసామో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సమ్మర్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ laddu తింటే బాడీలో హీట్ తగ్గి చలవ చేస్తుంది. మీరు కూడా ఈ laddu తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.